మొక్కజొన్న పంటను విక్రయించేందుకు రైతులు అవస్థలు పడుతున్నారు గతం కంటే ఏడాదేడాదికి శ్రీకాకుళం జిల్లాలో సాగు పెరిగింది గతేడాది రైతులకు పంటతో ధర పండింది రికార్డు స్థాయికి వెళ్లడం పండిన పంటకు మార్కెట్లో ధర పలకడంతో రేటును తానే బ్రేక్ చేస్తూ మొక్కజొన్న భారీ ధర పలికింది మార్కెట్ చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా హైయెస్ట్ రికార్డు ధర పలికింది దీనికి తోడు జిల్లాలో వర్షాభావంతో ఇబ్బంది పడుతున్న రైతులంతా వరికి బదులు మొక్కజొన్నపై దృష్టి సారించారు ఎన్నడూ లేని విధంగా మొక్కజొన్నల ధర పడిపోయింది క్వింటా పద్దెనిమిది వందల నుంచి రెండు వేలకు మించి కొనడం లేదు ఆసారి మొక్కజొన్న సాగు లాభసాటిగా ఉందని ఆశించిన రైతులకు ఓవైపు వర్షాలు జోరందుకోవడం మరోవైపు ప్రభుత్వం పట్టించుకోకపోవడంతో దళారీలు స్థానికులు నిర్ణయించిందే మార్కెట్ ప్రైస్గా మారింది ఉమ్మడి శ్రీకాకుళం జిల్లాలో పొందూరు జీ సిగడం రాజాం హెచ్చర్ల రణస్థలం భామిని సరుబుజిలి తదితర మండలాల్లో భారీగా పంట సాగైంది ఇటీవలే తుఫానుతో పంటను వర్షార్పణం కాకుండా రైతులు నానాపాట్లు పడ్డారు మొక్కజొన్న పద్నాలుగు శాతానికి మించి తేమ శాతం ఉంటే కొనుగోలు చేయడం లేదని అలా ఎండబెట్టాలంటే వాతావరణం అనుకూలించడం లేదని వాపోతున్నారు ప్రభుత్వం ఇప్పటి వరకు రైతు కష్టాలు పట్టించుకోవడం లేదు కనీసం మార్కెట్లో సక్రమంగా కొనుగోలు లేదనే విషయం తెలిసినప్పటికీ వ్యవసాయ హార్టికల్చర్ మార్కెఫెట్ శాఖకు చెందిన యంత్రాంగం కనీసం పట్టించుకోకుండా వదిలేయడంతో ఎవరు కొంటారో అని సిక్కోలు రైతాంగం ఎదురు చూస్తోంది మార్కెట్ కమిటీలున్నా ప్రయోజనకరంగా లేవని రైతులు వాపోయి

అమ్మడానికి అవుతుందా తెలక్కోండి వాన యాభై వేలు మొదలైంది యాభై వేలు పడుతుంది ఇప్పుడు పంతొమ్మిది వందలు పద్దెనిమిది వందలు అంతారు ఈరోజు తెలిసిపోవడము మరి ఇంక పద్దెనిమిది వందలు పదిహేడు వందలే అంత అంటారు మరి ఏస్తాము సడన్గా వానరాడము మొత్తం నాయన పని ఇంకా ఆయనకు వచ్చి రోడ్ల మీద వేయొద్దు అంత అంటారు పోలీసులు రోడ్డు మీద వేయొద్ద మరి అక్కడే వేస్తాము రైతులము అని మరి ఏస్తాము గవర్నమెంట్ ఏదైనా రైతులు కొంచెం ఆదుకుంటే మంచిదే ఇప్పుడు గుడ్లు రోడ్ల మీద వేస్తే పోలీసులు వద్దని అంత గుడ్లు అంటే అయితే వర్షంకి మరి ఎలాగొంతయి ఇప్పుడు పరదలు కొనేసి ఎండ ఎండాల గుడ్లు అంటే ఆ డబ్బులు ఆగితే రావు ఇప్పుడు జనసేలకే మొదటికే రావు ఇంక పరదలు కొని ఎండాలంటే ఏంటి ఎండ వేస్తాము మరి అలా రోడ్డు మీద వేస్తాను మరి నా గవర్నమెంటే రైతులను ఆదుకోవాలి మరి ఏంటి గత రెండు వేల రెండు వందలు రెండు వేల మూడు వందలు కూడా మన యాస అయితే రెండు వేల నాలుగు వందలు కూడా ఇమ్మినాం

ఆ పద్ధాలు పాయింట్లు వచ్చేసరికి మా తల తోకపోతుంది తోకపోతుంది కూలవలుకి ఆ రెండు క్వింటల్ గింజలు అయితే ఇరవై సెంటులు రెండు క్వింటలు అయితే ఐదు రోజులు ఎండ ఎండైతే మరి ఆలు గేట్ ఇస్తాం ఇద్నాలు గేట్ ఇస్తాం తాటి లేటిస్తాం అద్దెలేటిస్తాం తింటాడు మందులు తింతాడు మందులకేటి నోకలికేటి ఏడు తింటాం బాబు వర్షాలు మరి ఇబ్బంది కదా ఇప్పుడు మేము పెట్టుకుంటాము పెట్టుబడి కూలవలకి పెడతాను పంటదండి పంతొమ్మిది వందలు గత రెండు వేల మూడు వందలు రెండు వేల రెండు వందలు కొన్నారండి ఇప్పుడు ఈ ఏడాది పంతొమ్మిది వందలు ఇలా పంతొమ్మిది వందల యాభై కొన్నారండి ట్యాంకీ ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు తీసుకున్నారు ట్యాంక్ ఇప్పుడు గత ఊరి కూడా రెండు ఎనభై ఇలా దొరికేది ఊరి అంటే దొరకదు కాదు మూడు వందల యాభై మూడు వందలకి పై పట్టుకున్నారు